హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు కార్యాలు పిండుతున్నాము. సన్న కార్యాలు, మురుకులు, మిక్చర్ అండి, మూడు చేస్తున్నాం ఈరోజు. సంక్రాంతి పండుగ ఇంకా స్టార్ట్ అవబోతుంది కదా, ఇంకా 2 రోజులే, 3 రోజులేమో ఉంది. అందుకని అన్నీ రెడీ చేస్తున్నాము. ఈ సన్న కార్యాలండి. ఈ సన్న కార్యాలు మా అక్క పిండుతుంది. ఇంకా మిగతాటి అన్నీ నేను చేయగలుగుతాను. చేయి నొప్పి ఉంది, అందుకని పిండలేక మా అక్కను పిండమన్నాను. మీరు సంక్రాంతికి ఏమేమి వంటలు చేస్తున్నారు కామెంట్ చేయండి. చాలా బాగుంటాయండి. సన్న మిక్చర్ అంటారు, కార్యాలు అంటారు. ఇవి అన్నంలో అందు నంచుకొని తినేదానికి కూడా బాగుంటాయి. శనగపిండి అన్నీ మేము ఆడించుకొచ్చినామండి. శనగపప్పు, మినప్పప్పు, కొన్ని బియ్యము, ఉద్దిపప్పు అన్నీ కూడా, పెసుళ్ళు కొంచెం ఎన్ని వేసి మనం ఆడించుకొచ్చి చేస్తే కనుక చాలా బాగుంటుంది టేస్ట్. అందుకని చెప్పేసి మేము ఆడించుకొచ్చినామండి. మిషన్లో ఆడించుకొచ్చి చేస్తున్నాము. ఒట్టి శనగపిండి అయితే అంత టేస్ట్ ఉండవు. ఇవన్నీ కలుపుకొని చేస్తే కనుక బాగుంటుంది. అందుకని ట్రై చేస్తున్నాము. ప్రతిసారి అలాగనే చేస్తామండి. ఇంకా అత్రాసాలు కూడా చేయాలి రేపు, చూద్దాం. అత్రాసాలు చేసేటప్పుడు పల్లెటూరులో చాలా సీక్రెట్గా చేస్తారు. ఎందుకంటే చూస్తేనంట దిష్టి తగులుతుందంట. వీడియో తీయాలంటారో వద్దంటారో చూడాలి. ఓకేనండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే చేస్తారేమో. ఇదిగోండి లావు ఈ మురుకులు, సన్న కార్యాలు కింద బకెట్లో వేసేసాము. ఇంకొచ్చేసి ఇవి బుడ్డ కార్యాలండి. అదిగోండి బుడ్డ కార్యాలు చేస్తున్నాను. ఇంకవన్నీ నేను తిప్పుకోగలుగుతాను. పొయ్యి కాడ కూర్చొని వంట చేసుకుంటున్నాము. మిగిలిన పిండితో లాస్ట్లో ఇంకా పకోడా చేసేద్దామండి. పిండి మిగిలినప్పుడు లాస్ట్లో పిండి మిగులుతుంది కదా, అప్పుడు పకోడా చేసేద్దాం. అయిపోవచ్చినాయండి. నాకు కొంచెం కాలు నొప్పి ఉంది, అందుకే కాలు చాంచుకొని కూర్చున్నాను. ఇంక ఎట్నా ఒకటి చేసుకోవాలి కదండి, పండగ వస్తుంది.
సరేనండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయిపోయినాయండి కార్యాలు అన్నీ చేసేసాము, బుడ్డ కార్యాలు అయిపోయినాయి. లాస్ట్లో కొంచెం పిండి మిగిలింది. ఆ పిండి గుడక ఎర్రగడ్డలు అవన్నీ కట్ చేసేసి బాగా అండి. బాగా పిండి కలుపుతున్నాం పకోడా వేద్దామని. ఇంకా లాస్ట్లో పిండి కొంచెం మిగిలింది కదా, వేస్ట్ ఎందుకు చేయాలని చెప్పి ఇదిగోండి పకోడా. పకోడా అనొచ్చు, ఉల్లిపాయ బజ్జీ అనొచ్చు. వేడి వేడిగా వేసుకునేస్తే బాగుంటుందండి తినడానికి. నూనె కూడా అయిపోవచ్చింది. పెనం పెద్దది కదా, నూనె సరిగ్గా రాలేదు. కొంచెం ఉంది పిండి, కొంచెం కూడా వేసేద్దాం. ఓకేనండి, మా వడలు కూడా రెడీ అయిపోయినాయి.